మైకులు కావాలి, రెండో మూడో ఇవ్వండి.
వెనకాల ఉన్న మగవారు దయచేసి మీకు చెప్తున్నాం, కూర్చోండి.
బాబు అందరూ దయచేసి విఐపి పాస్ ఉన్న వాళ్ళు ఉండండి, మిగిలిన వారు వెళ్ళి.
నాగార్జున రెడ్డి నామదేవత్య, లలితారెడ్డి నామదేవత్య, నంద్యాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా సిద్ధిరస్తు. గోవింద లక్ష్మీరమణ గోవింద, ధాత్రీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మానవేంద్రో మహాబలః తేన త్వాం ప్రతిబధ్నామి రక్షేమా చలమాచల. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. పవిత్రం ప్రజాపతే యస్సహజం పురస్తాత్ ఆయుష్యముగ్రం ప్రతిమంత్రశుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు.
కేయూర తేజో రత్నాకరాయ సగజ్జగల రక్షణాయ శ్రీమదాది నారాయణస్య అచింత్యస్య
మన్యో వజ్రిన్నభిమామా భవృత్స్వహనా పదస్యో మృతవోధాపేః.
దేవాసన ప్రసారకస్య వివిధ గ్రాహ గుమగుమాయమాన పంకజ కల్లోలమేయస్య మంజుల మంజరీకృత అభ్యుదయ ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే కన్యా మహాదానం కరిష్యే.
అభ్యుదయ ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే కన్యా మహాదానం కరిష్యే.
నమః.
ఓం యజమానాయుస్తేజోదల నీరాజం దర్శయామి, శుద్ధాచమనీయం సమర్పయామి, నమస్కరోమి, దివ్యరక్షాం ధారయామి.
గృహ సంకల్పతనయా ఇదే నామ్నీమిమాం కన్యాం దాస్యామి దాత్రీరమణ గోవింద
గోవింద
పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ యానా శ్రీ
సావధాన. పితృవంశాన నరకాతు ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నిత్య.
పితృవంశాన నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం AC, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: 2000 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు 500 మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number 9959901564, 9700157127. RVS Kalyana Mandapam AC, mini bypass road, Padarupalli centre, Nellore.